ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నామండి. ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయా లేక ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయా? ప్రతికూలమైన ఫలితాలను అనుకూలంగా మార్చుకోవటానికి ఈ రాశి వారు చేసుకోవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలన్నింటి గురించి కూడా మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అలాగే వీరికి ఒక స్త్రీ అనేది జీవితంలోకి రాబోతుందండి. వీళ్ళ తలరాతను కూడా మార్చబోతుంది. ఆ స్త్రీ ఎవరు, ఎలాగ వీళ్ళ జీవితం మారబోతుంది అనేటటువంటి విషయాలు కూడా మనం తెలుసుకుందాం. అలాగే జీవితంలోని వివిధ అంశాలలో వీరికి రేపటి రోజున ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేటటువంటి విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. ఇంకా మీరు పక్కనే ఉన్న హైప్ బటన్ నొక్కడం ద్వారా ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. తద్వారా ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యేటటువంటి అవకాశం, వాళ్ళు కూడా వాళ్ళ యొక్క పరిహారాలు, అలాగే చేసుకోవాల్సిన పూజలు, అలాగే వాళ్ళ యొక్క శుభ అశుభాలు తెలుసుకోవటం వలన పుణ్యంలో మీకు కూడా పాత్ర ఉంటుందని తెలియజేస్తూ, మీరు ఇంకా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఈరోజు మనం ఈ రాశి వారికి ఈ సమయంలో వచ్చే ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో మీ యొక్క ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక పరిస్థితులు, కుటుంబం, ఆరోగ్యం, ప్రేమ జీవితం, విద్య, భవిష్యత్తు అవకాశాలు అన్నీ వివరంగా అయితే నేను చెప్పబోతున్నానండి. అలాగే మీరు పాటించాల్సిన పరిహారాలు మరియు సూచనలు కూడా చెప్తాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు తప్పక చూస్తారని చెప్పి ఆశిస్తున్నానండి. ఇక వీడియోలోకి వెళ్తే కనుక ముందుగా వీరి యొక్క లక్షణాలు మరియు నక్షత్రాలు చూసుకుంటే వీరికి సహనం అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. కష్టపడి పనిచేయటం, ఆత్మవిశ్వాసం ప్రధానమైన లక్షణాలుగా మనం ఈ రాశి వారికి చెప్పుకోవచ్చు. డబ్బు సంపాదనలో వీరు చాలా స్థిరంగా ఉంటారు. కానీ కొన్నిసార్లు ఖర్చులు నియంత్రణ చేసుకోవటం మటుకు వీరికి చాలా అవసరం. కుటుంబంపై, సంబంధాలపై గాఢమైన ప్రేమను చూపిస్తారు. వీరు కోపంగా కనిపించినా మనసులో మృదుత్వం ఉంటుంది. ఈ రాశివారు అందం, కళలు, సృజనాత్మకతలో ముందుంటారు. ఈ యొక్క రాశివారు ఎల్లప్పుడూ కూడా కొత్త విషయాలను నేర్చుకోవాలనే ఆరాటాన్ని కలిగి ఉంటారు. ఉదాహరణకు సంగీతం, చిత్రలేఖనం లేదా నటనలో ప్రతిభ కనబరుస్తారని మనం చెప్పొచ్చు. ఈ విశ్వంలో ప్రతి వ్యక్తి జీవితంలో ఒక సమయం అనేది వస్తుందండి. ఆ సమయంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తి మన జీవితంలోకి వచ్చి మన అదృష్టాన్ని పూర్తిగా మార్చేస్తారు. ఈ రాశివారు ఈ మధ్య ఎన్నో కష్టాలు, సమస్యలు, నిరాశలు ఎదుర్కొని ఉన్నారు. కానీ జాతక చక్రం ప్రకారం శుక్రగ్రహ కటాక్షం వల్ల మీ జీవితంలోకి ఒక మహిళ ప్రవేశించి మీ మొత్తం పరిస్థితిని మార్చబోతుంది. ఆమె ఎవరు, ఏ రూపంలో వస్తుంది, ఆమె వల్ల మీ జీవితం ఎలా మారుతుందో ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. వీరి జీవితంలోకి ఒక మహిళ రావటం అనేది సాధారణమైన విషయం కాదు. అదొక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక సమయ సూచికగా మనం పరిగణించొచ్చు.
ఇంతకీ ఆ మహిళ ఎవరు అనే విషయాలు మనం చూసుకుంటే కనుక పెళ్లి కాని వారు ఎవరైతే ఉంటారో వారు మీ జీవితంలో కొత్తగా ఒక మహిళ ప్రవేశిస్తుంది. ఇది వివాహం లేదా లవ్ రిలేషన్షిప్ రూపంలో మీకు ఉండొచ్చు. మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్న ప్రేమలో నిరాశలు, పెళ్లి ఆలస్యం అన్నీ కూడా మీకు ఆ యొక్క మహిళ వల్ల తొలగిపోతాయి. ఆ మహిళ ప్రవేశంతో మీరు ఒక కొత్త జీవితాన్నైతే ప్రారంభించబోతున్నారు. ఇక వివాహితులకు చూసుకుంటే కనుక మీ జీవిత భాగస్వామి ఇప్పటి వరకు అర్థం చేసుకోలేకపోయినా ఇప్పుడు ఆమె యొక్క వైఖరి పూర్తిగా మారుతుంది. జాతక చక్రంలో శుక్రుడు బలంగా ఉన్నప్పుడు మీ యొక్క భార్య లేదా భాగస్వామి జీవితం మార్చే విధంగా ప్రోత్సాహం అనేది ఇస్తారు. మీ పనులు సాఫీగా జరగటానికి, మీకు ధైర్యం ఇవ్వటానికి మీ సతీమణి ఒక ముఖ్య కారణమవుతుంది. ఇక ఒక స్త్రీ ద్వారా మీకు డబ్బుపరమైన విషయాలు చూసుకుంటే కనుక ఒక స్త్రీ ద్వారా డబ్బు లేదా వ్యాపార అవకాశాలు వస్తాయి. ఉదాహరణకి ఒక ఆఫీస్లో లేడీ బాస్, బిజినెస్లో లేడీ క్లయింట్ లేక ఆర్థిక సహాయం చేసే ఒక స్త్రీ, ఆమె వల్ల మీ ఆర్థిక పరిస్థితులు మారబోతున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఇక ఆధ్యాత్మిక మరియు గురువుల విషయం చూసుకుంటే కొందరికి ఒక ఆధ్యాత్మిక మహిళా గురువు లేదా పెద్దవారి ఆశీర్వాదం రూపంలో ఆమె రాబోతున్నారు. ఆమె మాటలతో, ఉపదేశంతో మీరు జీవితంలో ముందుకు వెళ్లే మార్గాన్ని తెలుసుకోబోతున్నారండి. ఇక మీ జీవితంలోకి ఆ స్త్రీ రావటం వల్ల మీకు కలిగే మార్పులను చూసుకుంటే మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. వివాహ సమస్యలు, కుటుంబ గొడవలు సద్దుమణుగుతాయి. ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ఉదాహరణకి మీరు బలహీనంగా ఉన్న ఆమె ప్రోత్సాహంతో కొత్త జీవనశైలిని మీరు అవలంబిస్తారు. కెరీర్లో కొత్త అవకాశాలు వస్తాయి. ఆమె పరిచయం వల్ల ఉద్యోగం, బిజినెస్లో ప్రగతిని మీరు సాధిస్తారు. మీరు ముందుకు అడుగు వేయటంలో ఎప్పుడూ భయం, సందేహం ఉంటే ఆమె మాటలతో మీరు ధైర్యంగా మారతారు. మీరు చాలా కాలంగా ఆలోచిస్తున్న ఇల్లు, భూమి, వాహనం కొనుగోలు ఆలోచన అనేది నిజమవుతుంది. పిల్లల భవిష్యత్తు గురించి మీరు ఆందోళనలో ఉంటే ఆమె యొక్క సహాయంతో మంచి పరిష్కారం అనేది మీకు వస్తుంది. ఇక ఉదాహరణకి వీరు ఆర్థిక ఇబ్బందులతో ఇల్లు అమ్మి అద్దెకు వెళ్లారు. కానీ కొద్ది రోజుల తర్వాత ఒక లేడీ ఫ్రెండ్ ద్వారా మంచి వ్యాపార ఆలోచన వచ్చింది. దాంతో మీరు తిరిగి ఇల్లు కొనగలిగారు. మరొక ఉదాహరణ ఏంటంటే కనుక వీరికి పెళ్లి కాలేదు, ఇంకా ఒంటరిగా ఉన్నారు. కానీ సహచరురాలు ఆయన జీవితంలోకి వచ్చి ఆయనను పెళ్లి చేసుకుని కొత్త ధైర్యం ఇచ్చింది. ఇప్పుడు ఆయన కుటుంబం, సంతోషం రెండూ కూడా పొందారన్నమాట. ఇలాంటివి మీకు జీవితంలో చాలానే జరగబోతున్నాయి ఆ స్త్రీ వల్ల. ఇక వారి యొక్క దినఫలాలు రేపటి రోజున ఉద్యోగపరంగా మరియు వ్యాపారపరంగా ఏ విధంగా ఉందో చూసుకుంటే గనక ఉద్యోగస్తులకు ఈ రోజు అధికారుల యొక్క ప్రశంసలు దక్కేటటువంటి అవకాశం కనిపిస్తుంది. సహోద్యోగులతో మంచి అనుబంధం ఏర్పడుతుంది. కొత్త ప్రాజెక్టు లేదా బాధ్యతలు మీకు రావచ్చు. అవి విజయవంతంగా మీరు పూర్తి చేసుకుంటారు. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త కస్టమర్లు వస్తారు. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఇక ఈ రాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితి చూసుకుంటే గనక మీకు డబ్బు ఇన్ఫ్లో అనేది బాగానే కనబడుతుంది. డబ్బు రావటం పోవటం రెండూ కూడా బాగానే కనిపిస్తున్నాయి. గతంలో పెట్టిన పెట్టుబడులు మీకు మంచి ఫలితాన్నైతే ఇవ్వబోతున్నాయి. ఇక ప్రేమ మరియు దాంపత్య జీవితం చూసుకుంటే గనక దాంపత్య జీవితంలో మధురమైన క్షణాలను మీరు గడపబోతున్నారు. ప్రేమికుల మధ్య చిన్నపాటి అపార్థాలు తొలగి కొత్త ఉత్సాహం రాబోతుంది. ఈ రోజు జీవిత భాగస్వామి మీకు అండగా నిలుస్తారు. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే ఈ రాశి వారికి సాధారణంగా ఆరోగ్యం బాగానే ఉంటుంది. అయితే కొద్దిగా అలసట, నడుము నొప్పి, తలనొప్పి సమస్యలు తలెత్తేటటువంటి అవకాశం రేపటి రోజున కనిపిస్తుంది. పాలు పండ్లు తీసుకోవటం ద్వారా మీ యొక్క శారీరక శక్తి అనేది పెరుగుతుంది. ధ్యానం, మెడిటేషన్, యోగా, కొద్దిపాటి వ్యాయామం చేయటం వలన మీరు మానసిక ఒత్తిడిని కూడా అధిగమించేటటువంటి అవకాశం ఉంది. ఇక ఈ రాశివారి అదృష్ట సంఖ్యలు చూసుకుంటే గనక వీరికి శుభ సంఖ్య ఆరుగా మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు కలిసొచ్చేటటువంటి రంగులు పసుపు, ఆకుపచ్చ. దక్షిణ దిక్కు ప్రయాణాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇక ఈ రాశివారు ఈ రోజు ఉదయం శనీశ్వరుని ఆలయానికి వెళ్లి నువ్వుల దీపం వెలిగించటం శ్రేయస్కరం. పేదవారికి లేదా బలహీనులకు అన్నదానం చేయండి. హనుమాన్ చాలీసా లేదా శని స్తోత్రం చదవటం వల్ల సమస్యలు తొలగిపోతాయి. తులసి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తే కుటుంబ శాంతి కలుగుతుంది. ఇక వీరికి ఈ సమయంలో ఫలితాలు చూసుకున్నాం కదండి. మొత్తం మీద ఈ రోజు మీకు సానుకూల ఫలితాలు, కుటుంబ ఆనందం, ఆర్థిక లాభం కలిగించే రోజుగా మనం చెప్పొచ్చు. అలాగే ఎటువంటి స్త్రీ మీ జీవితంలోకి రాబోతుంది, ఎటువంటి మార్పులు రాబోతున్నాయి అనేటటువంటి విషయాలు కూడా మనం తెలుసుకోవటం జరిగింది. కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే పెద్ద సమస్యలనేవి వీరికి ఉండవు. పరిహారాలు చెప్పిన విధంగా తప్పకుండా చేయండి. మీరు కోరుకున్న ఫలితాలు త్వరగా సిద్ధిస్తాయని తెలియజేస్తూ మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కన్యా రాశి వారు ఉంటే వారితో షేర్ చేసుకోండి. ఇంకా ఇలాంటి రాశి ఫలితాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న హై బటన్ని మీరు ప్రెస్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. శ్రీమాత్రే నమః.